Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు బియ్యం కందిపప్పుతో ఒక డిఫరెంట్ రైస్ రెసిపీని చూద్దామండి. ఈ రెసిపీ పేరు పప్పు తాలింపు అన్నం. ఈ రెసిపీని చాలా ఈజీగా చేయొచ్చు. ఈ రైస్ కోసమని ఒక గ్లాస్ బియ్యం, అర గ్లాసు కందిపప్పు వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని వేసుకొని అరగంట నానబెట్టాలి. అరగంట బియ్యం కందిపప్పు నానిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఈ తాలింపు అన్నం కోసమని ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సోంపు గింజలు వేసి అంతా బాగా కలపాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, కట్ చేసిన రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఈ తాలింపుని కలుపుకుంటూ ఉల్లిపాయ రంగు మారే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆరు వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా దంచి వేస్తున్నాను. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన ఒక టీ స్పూన్ అల్లాన్ని కూడా వేయాలి. ఇలా అల్లం వెల్లుల్లి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత సన్నగా కట్ చేసిన రెండు టమాటాలు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. టమాటోల్ని మీడియం ఫ్లేమ్లో మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటోలు ఫ్రై అయిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కాశ్మీరీ కారం, పావు టీ స్పూన్ ఇంగువ, గుప్పెడు కరివేపాకు ఆకులు వేసి బాగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ముందుగా నానబెట్టిన బియ్యం కందిపప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం బియ్యం కందిపప్పులో కలిసేట్లు బాగా కలుపుకోవాలి. ఇలా బియ్యం కందిపప్పుని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నీళ్లు పోయాలి. ఒక గ్లాస్ అంత బియ్యానికి అర గ్లాస్ అంత కందిపప్పుకి రెండున్నర గ్లాసుల వరకు నీళ్లు పోసుకుంటున్నాను. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి కలిపి ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని కావాలంటే ఉప్పు కారాన్ని వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో అన్నాన్ని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. కుక్కర్ మూడు విజిల్స్ వచ్చి కుక్కర్ చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. అన్నం పప్పు చాలా బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని అన్నం పైన చిన్నగా కట్ చేసిన కొంచెం కొత్తిమీర, ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం రెండు స్పూన్ల నెయ్యి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక్క ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసి ఐదు నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని వెంటనే సర్వ్ చేసుకున్నారంటే పప్పు తాలింపు అన్నం చాలా బాగుంటుందండి. ఈ పప్పు తాలింపు అన్నం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ పప్పు తాలింపు అన్నాన్ని ఇలా అయినా తినేసేయచ్చు, లేకపోతే ఏదైనా వేపుడుతో సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.